సరిపోదు,
సరిపోదు, సరిపోదు, సరిపోదు, సరిపోదు,
బియ్యం సరిపోదు, బియ్యం సరిపోదు,
సరిపోదు, సరిపోదు, సరిపోదు, సరిపోదు, మొరం సరిపోదు, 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 మొత్తం ఇసుక సరిపోదు, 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 పీడీబీఎం సరిపోదు, సరిపోదు, సరిపోదు,
మురం సరిపోదు, బియ్యం సరిపోదు,
సరిపోదు, సరిపోదు,
మురం సరిపోదు, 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 సరిపోదు,
గుట్టలు మొరం సరిపోదు, పీడీబీఎం సరిపోదు, గుట్టలు ఇసుక సరిపోదు,
సరిపోదు, సరిపోదు,
ఇసుక సరిపోదు.
సరిపోదు. ఎంఆర్ఓ గారు ఎక్కడున్నా? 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 ఎంఆర్ఓ గారు
నంబరుతో కూడుకున్నది. మన అధికారులకు ఎంఆర్ఓ గారికి ఇక్కడ అధికారులైన ప్రజాపాలన అధికారి ద్వారానే చట్టపరంగా ఎంక్వైరీ చేసిన తర్వాత మళ్ళీ సర్వే ద్వారా నిర్ధారించిన తర్వాత మా సొంత భూమిలో 5 ఎకరాలు ఈ మిలిటరీ అతనికి ఇవ్వడం జరిగింది. అట్లాంటి భూమిలో సర్వే కన్ఫర్మ్ అయిన తర్వాత కూడా మొరం తవ్వడానికి మళ్ళీ చాలన కట్టినాం. చాలన కట్టి ఆ భూమి లెవెల్ చేసుకోవడానికి ప్రయత్నం జరిగితే ఎంబడ్డే అరగంటలో పోలీసు గారిని పంపడం జరిగింది. అంటే ఎవరి ఒత్తిడి అని ఎంఆర్ఓ గారికి అడిగితే ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో మాకు తెలియదు. అయ్యా, ఎన్నో జరుగుతున్నాయి అక్రమాలు, ఇసుక జరుగుతుంది, పీడీబీఎం జరుగుతుంది, గత 10 సంవత్సరాల నుండి మొరం మొత్తం దోచుకుంటున్నారు. ఆ విషయం వదిలేసి చిన్నపాటి ఒక మిలిటరీ అతను సొంత భూమిని సాగు చేసుకోవడం కోసము దాన్ని లెవెల్ చేస్తామన్న ఆలోచనతోటి చట్టపరంగా పర్మిషన్ తీసుకుంటే మీరు ఇలాంటి చేస్తుర్రయ్యా. మీ సొంత అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన 2 సంఘాలు, పొతంగలు సహకార సంఘం, ఎత్తుండ సహకార సంఘం, అది విషయం ఎత్తలేదు. అప్పుడు మీరు కనబడలే అజ్ఞాత వ్యక్తి. మళ్ళీ ఇంకోటి ఏది బోనస్ అయితే ఓపెన్ గా వచ్చింది. ఆ విషయంలో మీరు ఏది మాట్లాడలేదు. అతను సొంత భూమిలో సొంత అభివృద్ధి కోసం చేసుకుంటే మీరు అంతా హుటాహుటిన ముందు వెనుక చూడకుండా ఈ జోకర్గాళ్ళు చెప్పారని మీరు అంతా హుటాహుటిగా చర్య తీసుకోవడానికి కారణం ఏంది? చర్య తీసుకోవడానికి కారణం ఏంది? మీరు ఒకసారి గమనించండి. పీడీబీఎం ఎంత పోతుంది, ఇసుక ఎంత పోతుంది? ఆయన సొంత భూమిలో లెవెల్ భూమి చేస్తే ఇంత ప్రాబ్లమా?
ఎక్లాస్పూర్ గుట్ట మొత్తం ఖతం అయిపోయింది. ఎక్లాస్పూర్ గుట్ట,
గత 10 సంవత్సరాల నుండి రాంపూర్ గుట్ట, ఎక్లాస్పూర్ గుట్ట, ఎత్తుండ గుట్ట ఎటువంటి ఛాయలు లేవు.
ఎక్లాస్పూర్ ముకొండ.
మన పిల్లలు చూపించాలంటే ఒక డయాగ్రామ్ వేసి చూపించే పరిస్థితి వచ్చింది, ఒక డయాగ్రామ్ వేసి చూపించే పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి వారికి దయచేసి అజ్ఞాత వ్యక్తి, మీకు కూడా భవిష్యత్తు ఉంది. ఇది ఒక ప్రజా తరపు నుండి హెచ్చరిక. దయచేసి మీరు ఇట్లాంటి వారిని ఎంకరేజ్ చేయకండి. మీరు ఒక్కసారి బీసీ కాలనీలో వెళ్ళండి, అక్కడ మాయనట్ స్కూల్ ఉంది. దగ్గర దగ్గర 35 గుంటల కూత తోడిర్రు. ఎవరైనా అన్య మతస్థులైనా వాళ్ళు మన బిడ్డలు. అక్కడ ఏదన్నా జరిగినా అనుకోకుండా భూమి కుంగి కృషించినా ఆ బిల్డింగ్ పడిపోతే అక్కడ చిన్నాళ్ళు పనులకు బాధ్యత ఎవరు? ఆ బిల్డింగ్ నుంచి వచ్చే మురుగు మొత్తం అక్కడ ఉన్న నాలా కలపడం జరిగింది. ఆ నాలా నీళ్ళు అంతా బీసీ కాలనీలో చేరుతుంది. అక్కడ ఉన్న జనాలు అనారోగ్య పాలా పొందుతున్నారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. మీరు ఆ సమస్యలు వదలక మీరు ఆ బ్రోకర్లు చెప్పిన విషయాలకు రియాక్ట్ అయ్యి ఇట్లాంటి విషయాలను మీరు సహకరిస్తున్నారంటే సిగ్గుచేటు. నశించాలి, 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 నశించాలి.